సార్, నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కనకాయలంక గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కనకాయలంక అనేది. రెవెన్యూ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ మాకు పశ్చిమ గోదావరితో అంటిపెట్టుకున్నప్పుడు కూడా మాకు లావాదేవీలన్నీ కూడా అంటే స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ వ్యాపారాలు కానీ ఏదైనా పని చేసుకోవాలన్నా దేనికి వెళ్ళాలన్నా కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆనుకున్న గ్రామం ఉంది కాబట్టి ఆ గ్రామం ఇప్పుడే మాకున్న కాజ్వే మీదే మేము రాకపోకలు కొనసాగిస్తుంటాం సార్. కానీ మాకు సంక్రాంతికి కొత్తగా అల్లుడు వచ్చినట్టు శ్రావణ మాసంలో మాకు ఖచ్చితంగా గోదావరి వస్తుంది సార్. ఖచ్చితంగానే దాన్ని భద్రాచలం వద్ద ఒక 15 అడుగులు పీటు గోదావరి వచ్చేసరికి మినిమం ఒక 10 లక్షల క్యూసెక్కుల నీరు గోదావరిలోకి అవుట్పోయేటప్పటికి మాకు కాజ్వే అనేది పూర్తిగా జల దిగ్బంధంలో మునిగిపోతుంది సార్. మేము తరతరాలుగా చాలా నుంచి కూడా వచ్చిన రాజకీయ పార్టీ నాయకులందరినీ కూడా అడుగుతూ ఉన్నాం. అలాగే మాకు 12 సంవత్సరాలు 10 సంవత్సరాలు దాటి ఇప్పటికి రామానాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా దీనికి సానుకూలంగానే స్పందిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ఇవాళ మినిస్టర్గా ఉన్నారు కూడా. అయినా కూడా ఆయన కాజ్వే నిర్మాణానికి శ్రద్ధ చూపిస్తారని అనుకుంటున్నాం. రాబో భవిష్యత్తులో కూడా ఈ కాజ్వే నిర్మాణం నిర్మిస్తాడు ఆయన చేతి మీద మేము నమ్ముతున్నాం. అది జరగాలని కూడా కోరుకుంటున్నాం. ఇంకేంటంటే సార్, ఇక్కడ ప్రధానంగా సమస్య ఏంటంటే ఇక్కడ ఆహార ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు కానీ సార్, ఎవరింట్లో వాళ్ళు వండుకుంటారు. కానీ ప్రజెంట్ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ కొన్ని ప్రాంతాలు మునిగిపోయి ఉన్నాయి. కొత్తలంక అనే ప్రాంతం ఉంది సార్, అటు చూడండి, అటు చూపించండి ఒకసారి కెమెరా. ఆ ఏరియా కానీ అటువంటి ప్రాంతాల్లో కొంచెం వండుకోవడానికి అది ఇబ్బంది ఉంది. అటు వాళ్ళకి ఏమైనా ఆహార వసతి కానీ అటువంటి ఏర్పాట్లు చేస్తే బాగుండు. నెక్స్ట్ ఏంటంటే సార్, ఇక్కడ ఫస్ట్ పోయింది ఏంటంటే పశుగ్రాసం పోయింది సార్. ఫస్ట్ ఏదైతే దూడలకున్న పశుగ్రాసం ఏదైతే ఉంది పల్ల ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి అది నీట మునిగిపోయి వారం రోజులుగా చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఆ రైతులకు ఏదన్నా దానా రూపంలో కానీ గడ్డి రూపంలో కానీ ఏదన్నా సహాయం చేసి ప్రభుత్వం నుంచి మనుషులకి ఏదో రకంగా అడ్జస్ట్ అవుతారు సార్, తెచ్చుకుంటారు. కానీ పశువులు ఉన్న రైతు ఎవరైతే ఉన్నారో అందరూ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు మీరు ప్రభుత్వ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ పశుగ్రాసం అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుందని అభిప్రాయం సార్.
కనకాయలంక గ్రామం, నా పేరు శ్యాంబాబు అండి, నేను టీడీపీ పార్టీ అధ్యక్షుడిని. అలాగే మాకు ఇప్పుడే వరదంటే ఇబ్బందే, స్కూల్ పిల్లలు వెళ్తాను కానీ దేనికైనా మాకు ఇబ్బందే. ప్రతి ఒక్కరూ అవతలకి వెళ్ళి ఈస్ట్ గోదావరి వెళ్ళి పని చేసుకోవాలి, ఈస్ట్ గోదావరి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవాలి, తెల్లారితే ఈస్ట్ గోదావరిలో ఉండాలి. మాకు వరదంటే ఇబ్బందే. కానప్పటికీ ఇది మాకు సంవత్సరం సంవత్సరం పండగలా వచ్చేస్తుంది, అయినా తప్పదు. ఇది దీనివల్ల మాకు ఎప్పుడూ పడుతున్న ఇబ్బందే. కానీ స్కూల్ పిల్లలకు కూడా ప్రత్యేకించి బోటు వేయటం జరిగింది. వాళ్ళు కూడా తల్లిదండ్రులు దగ్గరుండి తల్లి కానీ తండ్రి కానీ అవతలకి దాటించి స్కూల్కి పంపుతున్నారు. దానివల్ల ఇబ్బంది లేదండి. ఖచ్చితంగా రామనాయుడు గారు అంటే బ్రిడ్జి వేస్తానన్నారు, మేము ఆశిస్తున్నాం అంతే. ఆశించడం తప్ప చేసేది ఏం లేదు. ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉన్నాం. అప్పుడే ఆయన ఇప్పుడు రెండో నెల మినిస్టర్ అయ్యి అయినా 2-3 సార్లు బ్రిడ్జి ట్రాఫిక్ తెచ్చాం. కంపల్సరీ ఈసారి బ్రిడ్జి అవుతుంది మీకు, కంపల్సరీ బ్రిడ్జి వేస్తాం అని చెప్పారు, మాట ఇచ్చారు. అది మనస్ఫూర్తిగా అవ్వాలని, అతి తొందరలో ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను కనకాయలంక సర్పంచ్ మద్దా శ్రీనివాసరావు. ఇక్కడ ఈ మధ్య వచ్చిన వరదలు కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరపడవలు అయితే ఏర్పాటు చేసాం. ప్రజలు కాజ్వే మీద వరద ఎక్కువ ఉండటం వల్ల నిత్యావసర సరుకులు ఏమి లేక, కూలి పని లేక మొత్తం అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మాకు ఇంపార్టెంట్గా కాజ్వేపై బ్రిడ్జి నిర్మిస్తారని మన రామానాయుడు గారు మినిస్టర్గా ఉన్నారు. ఆయన ఆల్రెడీ మాట ఇచ్చారు బ్రిడ్జి వేస్తామని. అలాగే ఇక్కడ పశువుల దానా కూడా కొరత ఎక్కువగా ఉంది. పశువులకి దానా కూడా ఏర్పాటు చేస్తారని మన కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు వచ్చి గ్రాసం ఏర్పాటు చేస్తారని పశువులకి మాట ఇచ్చారు. ఇంకా రాలేదు. గడ్డి అన్నీ మొత్తం కూరగాయల పంటలు చాలా వరకు నష్టపోయాయి. ఇళ్ళ వరకు నీరు వెళ్ళిపోయింది. వాళ్ళ పనులకి వెళ్ళటానికి కూడా ఇబ్బందిగా ఉంది. రేషన్ బియ్యం కూడా ఇంకా అందించలేదు మనకు వరదల నిమిత్తం. నిత్యావసర సరుకులు కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాం.